నేను ముడియం వెంకటరామరెడ్డిని, నాది నరవరావు తెలుగు నియోజకవర్గం. నేను మన తెలుగు నియోజకవర్గంలో ఒక స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. నా నామినేషన్ అంగీకరించడం జరిగింది. తర్వాత ఎలాంటి ప్రలోభాలకు లోను కాకూడదు అనే ఉద్దేశంతో ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు చెప్పి నేను నామినేషన్ చేయడం జరిగింది. తర్వాత నన్ను కొన్ని ప్రలోభాలకు నామినేషన్ విత్డ్రా చేసుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాను. అయితే అటువంటివన్నీ మాకు వర్తించకూడదు. మేము ఆ విధంగా భావించుకుని మేము వెళ్ళకూడదు. ప్రజలు మా పైన దురుద్దేశం ఉండకూడదు. నేను నామినేషన్ విత్డ్రా చేసుకోకుండా ఈ రోజుకి నేను ఇంకా అభ్యర్థిగానే, స్వతంత్ర అభ్యర్థిగానే ఉన్నాను. తరువాత మా ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి వైఎస్ఆర్సిపి అభ్యర్థిగా ఉన్నాడు, అభ్యర్థి కోరి ఉన్నాడు. అయితే ఆ ఉద్దేశంలో ఆయన ఆదేశాల మేరకు నేను మన జగన్మోహన్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో నేను వైఎస్ఆర్సిపి అభ్యర్థి అయినటువంటి కుందూరు నాగార్జున రెడ్డి గారికి నా మద్దతు తెలుపుతూ ఆ విధంగా కొనసాగాలని నేను అనుకొని మీ పత్రికా ముఖం ద్వారా అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను. కాబట్టి నా యొక్క ఈ యొక్క ప్రతిపాదనను అందరూ అంగీకరిస్తారని, ప్రజలంతా మా మీద అభిమానం చూపిస్తారని కోరుకుంటూ నేను
ఎన్నికల పోలింగ్ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కానీ, ఈ ఆయన ప్రవేశపెట్టిన వివిధ పథకాలు కానీ ఇవన్నీ కూడా ప్రజల్లోకి బాగా వెళ్ళినాయి. అవన్నీ గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ సీఎం చేసుకోవాలని దృఢ సంకల్పంతో ఉన్నారు. ఆ దృఢ సంకల్పం 13వ తారీఖు గిద్దలూరు ప్రజానీకమంతా చూపిస్తారు. దానికోసం ఆ విజయకేతనం మళ్ళీ ఎగిరేయడానికి మనమందరము సిద్ధంగా ఉండాలని నేను అందరినీ కోరుతున్నాను. వైఎస్ఆర్ శ్రేణులందరూ కూడా ఏకమై ప్రతి ఒక్కరిని ఓటింగ్కి తీసుకెళ్ళి మనం మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవాలని నేను కోరుతున్నాను. జై జగన్.